ఇప్పుడు పహల్గాంకి వచ్చాం ఈ పహల్గాం నుంచి అక్కడ సిందూరి ట్రైనింగ్ పోవాలంటే కార్లు మొత్తం పూజ చేశారు వర్షాలు ఎక్కువైనాయి వాళ్ళు ఎక్కడైతే కాల్ పూజ కాల్ పూజ చేశారు అక్కడ చూడడానికి కుదర పెద్ద విషయాలు అయితే ఈ కొంచెం కోక్రం ఉన్న అంతా మాట్లాడతారు ఆ పెహల్గాం లో జరిగినటువంటి ఘటన ఆ సిందూరి పార్క్ ఘటన సంత కేంద్ర భక్తులు చూసుకునేది దాదాపు అరవై లక్షల మంది జనాభా ఏడు లక్షల మంది ఆర్మీ వస్తే ఆడుపెట్టా ఉంది ప్రతి రెండు వందల గారికి ఒక క్యాంప్ ఉంది అంత ఇంటెన్సివ్గా ఉండే చోట బిల్టింగ్స్ అంతా ఉంటే ఆడు వచ్చి విచ్చిపోయి ఇరవై ఏడు వందలు వేసేసి అందులో నవ్వు వద్ద వంద ఇవన్నీ చూసినప్పుడు సైన్స్ అన్ని తీసుకోవడానికి టైం లోపలికి అందరికీ జరిగింది ఎక్కడ పైన కూడా యాక్షన్ యాక్ట్స్ పని తీసుకున్నటువంటి అనేక అనుమానాలు ఉన్నాయి అంటే ఈ అనుమానం నివృత్తి కావాలంటే పార్లమెంట్లో చర్చ జరగాలి ఏం జరిగింది అక్కడ దాన్ని చెప్పాలి పార్లమెంట్ లో చర్చ జరగకుండానే ఏడు మంది గ్రూపులు పట్టించి ప్రపంచం అంతా పట్టించి తెప్పించారు ఏది ఏది పాకిస్తాన్ ఏమిటా ఉంది మేము ఏడు యుద్ధమాలను పూర్తి చేస్తామని చెప్తా ఉన్నాం సర్జికల్ సైక్వల్ ఏం చేయలేకపోయాలని చెప్తా ఉన్నా మళ్ళీ వాళ్ళ నుంచి పీఓకే ఉద్యోగం పోలేకపోయింది మరి ఇవన్నీ పాకిస్తాన్ పక్కన ఎక్కడ పెడతా ఉంది మనం మనమే మొత్తం విజయం సాధించాము విజయం సాధించాలని చూసి అని చెప్తా ఉన్నా ఇవన్నీ పార్లమెంటు చర్చ జరగాలి అప్పుడు ప్రజానీకానికి ఒక విశ్వాసం రావాలి మన భారతదేశంలో ఫైట్ చేస్తారు నాకు కూడా ఒక చూడండి ఇక్కడ మామూలుగా వేలాది పురాలు ఇక్కడ ఉంటాయి చురుగురించి చూస్తారు బాగుండేది కానీ ఇప్పుడేమైంది ఒక భయంకర వాతావరణం సృష్టించు ఒక టెస్ట్ల కోసం ఎక్స్పోజ్ చేయడానికి భయంకర వాతావరణం రావడం మానే నష్టం కాదు కానీ రాత్రి రావడం వచ్చి మన నష్టం కదా అసలు ఇది ఒక చెప్పాలంటే 对不起